ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల ఇరవై ఎనిమిదవ తారీఖు లగాయతు ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో గురుగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా కేతువు కన్యారాశి యందు, అలాగే ధనురాశి యందు కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము సంచరిస్తూ ఉండగా మకర రాశి యందు రవిగ్రహము, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు సింహము, కన్యా, తులారాశుల యందు ఈ వారంలో సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాస్యాధిపతి అయినటువంటి బుధగ్రహం శుక్రగ్రహంతో కలిపి చతుర్థ స్థానమందు ఉండడం అనేటువంటిది ఒక యోగ్యమైనటువంటి గ్రహస్థితిగా చెప్పవచ్చును. అయితే అర్ధాష్టమ కుజుని యొక్క దోషమున్నది, పంచమ స్థానమందు రవి యొక్క దోషమున్నది. దీనివల్ల కొంత మానసిక అలజడి, అశాంతి మాత్రం కొంత అధికంగా ఉంటాయి. అనగా ఏ విధమైన ఇబ్బందులు లేకపోయినా ఏమో ఏదైనా చెడు జరుగుతుందేమో, లేదా మనకి ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో, ఆర్థికంగా మనం ఏమైనా నష్టపోతామేమో, లేదు ఇలా మనసు ఒక రకమైనటువంటి చెడు భావనని కలిగి ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే చతుర్థంలో ఉండేటువంటి కుజుడు భాగ్య నిర్భయం క్రూరః అన్నది శాస్త్రం. క్రూరమైనటువంటి భయానికి, అలాగే నిద్ర పట్టకపోవడానికి, అలాగే స్థిరమైనటువంటి ఆలోచన లేకపోవడానికి, మరీ ముఖ్యంగా చేసేటువంటి పని పట్ల పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా, మీకు ఆ పని తెలియకపోయినా మీరు చేయడానికి ప్రయత్నం చేయడం వల్ల అటు ఆ పని జడిపోతుంది, మీకు వచ్చిన పని కూడా జడిపోతూ ఉంటుంది. ఈ రకమైనటువంటి పరిస్థితి ఈ కన్యారాశి వారిలో ఉంటుంది. ఆ విషయం పట్ల జాగ్రత్త వహించాలి. కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది బంధువులతోటి కలవడానికి, మాట్లాడడానికి మరికొంతమంది బంధువుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి, వారితోటి విభేదం వస్తుంది. ఇంకొకరితోటి సఖ్యాన్ని పొందడానికి కొంతమంది బంధువులతోటి విభేదాన్ని పెట్టుకుంటారు. ఈ గ్రహస్థితి కూడా కన్యారాశి వారిలో కనబడుతూ ఉంటుంది. అలాగే వ్యాపార ఉద్యోగ పరిస్థితులు మాత్రం సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. కొంత బద్ధకం అనేటువంటిది ఈ వారం అధికంగా ఉంటుంది. ప్రతి పని కూడా వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ పని రేపు చేద్దాం, లేదా వచ్చే వారం చేద్దాం, లేదా ఈ పని మనం తలుచుకుంటే గమ్మునే అయిపోతుంది కదా, ఎప్పుడైనా చేయొచ్చు అనేటువంటి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాయిదా అనేటువంటిది మాత్రం వేసుకోకండి. ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. అలాగే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, అష్టమంలో ఉండేటువంటి గురుగ్రహాల యొక్క స్థితిగతుల వల్ల కోపం చాలా అధికంగా ఉంటుంది. బయట ఉండేటువంటి అంటే ఇంటికి బయట ఉండేటువంటి పరిస్థితుల యొక్క ప్రభావాన్ని ఇంటి సభ్యుల మీద కొంత అధికంగా చూపిస్తూ ఉంటారు. వారి మీద కోప్పడుతూ ఉండడము, సంతానాన్ని దూషిస్తూ ఉండడము, లేదా వారు ఏ చిన్న తప్పు చేసినా చాలా ఎక్కువ స్థాయిలో వాళ్ళ మీద కోపాన్ని ప్రదర్శనం చేయడం అనేటువంటివి మాత్రం ఈ రాశి వారిలో ప్రధానంగా ఉన్నాయి. అవి కూడా కొంత తక్కువగా మీరు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే అటు ఉద్యోగపరంగా ఉద్యోగ మార్పుగా చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ప్రత్యేకించి ఈ వారంలో తలపెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరిస్థితులు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి పూర్తి స్థాయిలో ఉపయోగంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలకి అనుకూలిస్తూ ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది. అంతేకాక కుటుంబంలో ఏర్పడ్డటువంటి చిన్నపాటి విభేదాలను సైతం బయటపెట్టగలుగుతారు, అవి బయటపడగలుగుతారు. కన్యా రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. చక్కగా ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి తులారాశి.